మా బిల్లులు చెల్లించండి మహాప్రభో, లేదంటే మాకు ఆత్మహత్య శరణ్యం అంటూ మాసబ్ ట్యాంక్లోని మత్స్య భవన్ ముందు బైఠాయించి నిరసన తెలియజేసిన తెలంగాణ మత్స్యకారులు, ముదిరాజ్ సంఘాలు, బేస్త సంఘాలు గత ప్రభుత్వం ద్వంద్వ విధానాలు నచ్చక ప్రజాప్రభుత్వం రావాలని కోరుకున్న తమకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరాశే మిగులుస్తూ తమ పట్ల ప్రభుత్వం చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి ఇకనైనా మానుకోవాలని, తాజాగా మత్స్యకారులకు కేటాయించిన సీట్లోని యాభై శాతం సీట్ను కోత విధించి టెండర్ విడుదల చేయడంతో టెండర్ వేయడానికి ఏ మత్స్యకారుడు ముందుకొచ్చే పరిస్థితి లేకుండా పోయిందని, పోయినసారి వేసిన టెండర్లోని బిల్లులను ఎంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా మత్స్యకారులను ఆత్మహత్యల వైపు ప్రేరేపిస్తున్న ప్రభుత్వ వైఖరిని ఖండిస్తున్నామని అన్నారు. అప్పులు చేసి భార్యల మీద పుస్తలను సైతం తాకట్టు పెట్టి తాము టెండర్లలో పాల్గొంటున్నామని, తమ పాత బకాయిలు ఇంకా కూడా విడుదల చేయకుండా తాత్సారం చేస్తున్న ప్రభుత్వం ఇకనైనా తమ వైఖరి మానుకొని వెంటనే సీడ్ను మత్స్యకారులకు సరిపడే మోతాదులలో విడుదల చేసి పాత బకాయిలను చెల్లించాలని అన్నారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులం అందరం కూడా ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని, ప్రభుత్వ వైఖరి ఎండగడతామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలోని పండుగ బాలు ముదిరాజ్, గుండ్లపల్లి సీను ముదిరాజ్, అల్లుడు జగన్ ముదిరాజ్, పెరుమాళ్ల ఎల్లయ్య, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ గుండ్లపల్లి శ్రీను ముదిరాజ్, మత్స్యకారుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు ఈ సీజన్లో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో చెరువులన్నీ కూడా జలకలను సంతరించుకొని కలకలలాడుతున్నటువంటి ఈ సమయంలో మత్స్యకారులకు తీరని లోటు చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు కేటాయించినటువంటి సీడులో యాభై శాతం సీడును కోసి ఇప్పుడు టెండర్ విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా టెండర్ విడుదల చేయడానికి, టెండర్ వేయడానికి ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేరు. ఎందుకంటే పోయిన టెండర్లో చేసినటువంటి బిల్లులను ఇంతవరకు కూడా ఎవరు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా వారు ముఖ్యంగా మత్స్యకారుల రైతులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఈ విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు కూడా మేము ప్రభుత్వానికి కండు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, పెంచిన తగ్గించినటువంటి సీడును వెంటనే పెంచాలి. అదేవిధంగా మత్స్యకారులకు ఆపినటువంటి దాదాపు ఎనభై కోట్ల బిల్లును నిర్ద్వందంగా ఎటువంటి షరతులు లేకుండా కూడా వాళ్ళకు విడుదల చేసి మత్స్యకార రైతులను ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ యొక్క టెండర్ విధానంలో కానీ ఈ బిల్లుల విషయంలో కానీ మీరు స్పందించకపోతే ఖచ్చితంగా మత్స్యకారుల తరపున ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. జై మత్స్యకార.
ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ పాలక మండలికి, మత్స్యశాఖ అధికారులకు కూడా కలవడం జరిగింది.
కమిషనర్ గారు కలిసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు నలభై వేల చెరువులు ఉన్నాయి. ఈ నలభై వేల చెరువులకు గత ప్రభుత్వం తొంభై కోట్ల సీడును కేటాయించడం జరిగింది. ఆ తొంభై కోట్లు కేటాయించినప్పుడు కూడా ఆ చెరువులలో కూడా చేపలు వేసినప్పుడు కూడా సరిపోక చాలామంది మత్స్యకార రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ అనేకమైనటువంటి కొత్త ప్రాజెక్టులు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా కట్టడం జరిగింది. పెద్ద పెద్ద చెక్ డ్యామ్లు కూడా కట్టడం జరిగింది. ఈరోజు అన్ని రకాలుగా కూడా ఈరోజు మత్స్యకార రైతులు ఈ పాటికే పిల్లల సప్లై జరిగేది ఉండే పెండింగ్ బకాయిలు ఇవ్వకుండా ఈరోజు మత్స్యకారులను ఘోషపుచ్చుకున్నటువంటి ప్రభుత్వము ఖచ్చితంగా ఇకనైనా కళ్ళు తెరుచుకొని ఈ మత్స్యకారులకు పెండింగ్ బకాయిలు చెల్లించడమే కాకుండా అదేవిధంగా తగ్గించినటువంటి సీడ్ను కనీసం మీరు మత్స్యకారుల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద ఈరోజు చేపలు అమ్ముకొని ఈరోజు సైకిల్ మీద ఈరోజు చేపలు పట్టుకొని ఈరోజు జీవన విధానం కొనసాగిస్తున్నటువంటి మత్స్యకారుల పొట్టగొట్టే విధంగా ప్రయత్నం చేసి తొంభై కోట్ల సీడ్ని ఈరోజు యాభై కోట్ల రూ యాభై కోట్లకి ఈరోజు తగ్గించడం అనేది ఎంతవరకు సిగ్గుచేటు అనే విషయాన్ని ఈరోజు గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు జనాభా పెరుగుతున్నది. జనాభా దామాషా ప్రకారం ఈరోజు ఎక్కడెక్కడికి ఈరోజు ఎఫ్టీఎల్ కింద ఉన్నటువంటి చెరువులు కూడా ఈరోజు పునరుద్ధరిస్తూ ఉన్నారు. దయచేసి మీరు రాబోయేటటువంటి రోజుల్లో ఈరోజు తొంభై కోట్లు ఉన్నది నూట రెండు కోట్లు, నూట కోట్లు, నూట ఇరవై కోట్లు పెరగాలి కానీ ఈరోజు తగ్గించడం ఈరోజు ఈరోజు మత్స్యకారుల మీద ఈ ప్రభుత్వం సీతకన్ను వేస్తూ ఉన్నది. దయచేసి మేము చెప్తా ఉన్నాం, మత్స్యకారులు అందరి పక్షాన ఆ కుటుంబాల ఘోష పుచ్చుకుంటే మీకు తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో మా పెండింగ్ బకాయిలు చెల్లించకుండా ఈరోజు మా యొక్క ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి దానికి ఈరోజు ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాదీక్ష పూనుకొని ఈ యొక్క ప్రభుత్వానికి మేల్కొల్పే దిశగా ఈరోజు చెంపపెట్టిన ఉంటుందని చెప్పి మత్స్యకారుల తరపున మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై మత్స్యకార!
నా పే నా పేరు పండుగ బాలు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం వంద శాతం చేప పిల్లలను సప్లై చేస్తే ఆ వంద శాతంలో ఈరోజు యాభై శాతం చేప పిల్లలను కడేసి ఈరోజు యాభై శాతానికి, అంటే గత ప్రభుత్వంలో పంపిణీ చేసిన చేప పిల్లలకు కంపేర్ చేస్తే ఈరోజు యాభై శాతం మాత్రమే టెండర్లను పిలవడం జరిగింది. యాభై శాతం మాత్రమే చేప పిల్లలను సప్లై చేయాలని చెప్పి ఈరోజు జిల్లా అధికారులందరూ కూడా రాష్ట్ర కార్యాలయం నుంచి ఈరోజు మెమోస్ అనేది వెళ్ళడం జరిగింది. కాబట్టి మేము అందరం కూడా మత్స్యకారుల తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే చేపల పిల్లల పంపిణీ జరిగిందో అదే విధంగా ఈ రోజు కూడా ఈరోజు చెరువులు మొత్తం కూడా జలకళతో సంతరించుకున్నాయి కాబట్టి నీరు కూడా పుష్కలంగా ఉంది కాబట్టి నిండు కుండలాగా ఈరోజు చెలుకు చెరువులు కలకలాడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే చేప పిల్లలు పంపిణీ జరిగిందో వందకు వంద శాతం ఈ ప్రభుత్వంలో కూడా అదేవిధంగా మత్స్యకారులకు అన్యాయం చేయకుండా, మత్స్యకారుల కడుపును కొట్టకుండా వందకు వంద శాతం చేప పిల్లలు పంపిణీ చేయాలని ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ యువత పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరైతే టెండర్లు వేసి బిల్లులు రాకుండా ఈరోజు నిర్మల్ జిల్లాలో ఒక కాంట్రాక్టర్ ఈరోజు చావు బతుకుల మధ్యలో ఈరోజు విలవిలలాడుతుండు. ఎందుకంటే అతను ఒక చిన్న కాంట్రాక్టర్. ఆ కాంట్రాక్టర్ ఈరోజు బిల్లులు రాక లో బీపీ అయ్యి ఈరోజు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చావు బతుకుల మధ్యలో కొట్లాడుతున్నాడు. ఈరోజు చేప పిల్లలో టెండర్లు వేసిన ప్రతి కాంట్రాక్టర్ కూడా వంద కోట్లు వేల కోట్లు లేవు. ఈరోజు ఈ మత్స్యకార కుటుంబంలో ఉన్న వ్యక్తులే, ఈ మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వారే ఈరోజు పెళ్ళాం మీద ఉన్న పుస్తలతారులను, బంగారాన్ని, అదేవిధంగా అప్పులో అప్పులు చేసి ఈరోజు డబ్బులు తీసుకొచ్చి ఈ మత్స్యకారులలో సంబంధించిన కాంట్రాక్టర్ల టెండర్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఈరోజు ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అని చెప్పి ఈరోజు అనుకుంటే ఆ రూపాయి సంపాదించుకోకపోగా ఈరోజు గత సంవత్సరంలో పెట్టుబడి పెట్టిన పెట్టుబడి రావడం లేదు. అదేవిధంగా దానికి ఇంట్రెస్ట్లు అవుతున్నాయి. ఈరోజు చావు బతుకుల మధ్యలో ఈరోజు ప్రతి కాంట్రాక్టర్ కూడా విలవిల ఆడిపోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏదైతే గత సంవత్సరం ఏదైతే చేసిన టెండర్ బిల్లును ఆ టెండర్ బిల్లును వెంటనే మీరు కూడా ఆ కాంట్రాక్టర్లకు విడుదల చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే టెండర్లు బిల్లులు విడుదల చేయకపోతే కాంట్రాక్టర్లు టెండర్ వేయడం లేదు. కాబట్టి టెండర్ వేయకపోతే జరిగే నష్టం మత్స్యకారులే జరుగుతుంది. కాబట్టి ఆ మత్స్యకారులకు చేప పిల్లలు అందాలంటే గత సంవత్సర కాంట్రాక్టర్ అందరూ కూడా వెంటనే చేప పిల్లల బిల్లు విడుదల చేయాలని ఈరోజు తెలంగాణ ముదిరాజు పక్షాన, తెలంగాణ ముదిరాజు యువత పక్షాన ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై మత్స్యకారు.